పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Big breaking news చూస్తున్నాం. పొదిలి ఘటనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలు పోలీసుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు సీఎం చంద్రబాబు. జగన్ పై నిప్పులు చెరిగారు చంద్రబాబు. శాంతి భద్రతల సమస్యలను సృష్టించారని ఫైర్ అయ్యారు. రాళ్ల దాడిపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఆదేశాలు వెళ్లాయి. పొదిలిలో జగన్ పర్యటన ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం కాకరేపింది. జగన్ పర్యటన సందర్భంగా అక్కడ చోటు చేసుకున్న ఉద్రిక్త పరిస్థితులపై సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పేరుతో పర్యటనకు వెళ్లి లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడంపై తీవ్రంగా మండిపడ్డారు చంద్రబాబు. మహిళలు పోలీసులపై రాళ్ల దాడి చేస్తారా? ఈ అరాచకాలేంటి? ఇంత సైకోలాగా ఉన్మాదలాగా బిహేవ్ చేస్తారా? జగన్ తీరు మీద తీవ్రంగా మండిపడ్డారు. మీరు రైతులకు చేసిందేమీ లేదు, లోపలికి పోయి రైతుల గురించి మాట్లాడింది లేదు, రైతుల ప్రస్తావన లేదు, అసలు పొగాకు రైతులకు సంబంధించి వాళ్ళ బాధలు విన్న పరిస్థితి లేదు. కేవలం మీరు షో చేయడానికి కోసం వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రాళ్ల దాడి చేస్తారా? మహిళల మీద రాళ్లతో కొడతారా? అసలు ఏంటి పైశాచికత్వం? ఎవడైతే రాళ్లు తీసుకుని మహిళల మీద దాడి చేశాడో, పోలీసుల మీద దాడి చేశాడో వాళ్ళందరి మీద కేసులు పెట్టి లోపలేసేయండి అని చెప్పి డీజీపీకి స్పష్టమైనటువంటి ఆదేశాలు సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒకసారి పొదిలిలో ఏం జరిగిందో రెండు నిమిషాలు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పొదిలి పర్యటనకు వచ్చారు. ఎక్కడైతే హెలీప్యాడ్ దగ్గర దిగారో జగన్మోహన్ రెడ్డి, అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల వరకు పొగాకు వేలం కేంద్రం వరకు మూడు కిలోమీటర్ల వరకు రోడ్ షో చేశారు. పెద్ద ఎత్తున చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వైసీపీ కార్యకర్తలను పెద్ద ఎత్తున పిలుచుకుని వచ్చి ర్యాలీ తీసి రోడ్ల మీద ఒక బీభత్స కాండే చేశారు. పొదిలిలో ఉన్నటువంటి ఆ పొగాకు వేలం కేంద్రం సమీపంలో మహిళలందరూ కూడా ప్లకార్డులతో శాంతియుతంగా నిరసన తెలుపుతున్నారు. ఎప్పుడైతే సాక్షి మీడియాలో వచ్చినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో, ముఖ్యంగా కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు చర్చా వేదికలో రాజధాని మహిళలను తీవ్రంగా దూషించినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి భారతీ గారు, మేడం ఎందుకు మీరు స్పందించలేదు, మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు, మౌనం వీడండి అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఛానల్లో వచ్చినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి అత్యంత జుగుప్సాకరంగా మహిళలందరూ కూడా తలదించుకునే విధంగా, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు పూర్తిగా వాళ్ళ మానాల్ని శంకించినటువంటి వ్యాఖ్యలు సార్, ఎందుకు దీన్ని మీరు ఖండించలేదు, ఇంకా ప్రోత్సహించే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు, దయచేసి మీరు క్షమాపణ చెప్పండి, భారతి గారు మీరు మౌనం వీడండి అంటూ శాంతియుతంగా ఒక పక్కన ప్లకార్డులు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించాలి, మా ఆవేదన కనిపించాలి, మా బాధ ఆయనకి తెలియాలని చెప్పి రోడ్డుకు ఒక పక్కన ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చూస్తూ నవ్వుకుంటూ ముందుకు బయలుదేరారు. అట్లాగే కనీసం స్పందించకుండా వెనకాల ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఉన్మాదుల్లా బిహేవ్ చేసిన పరిస్థితి ఉంది. వైసీపీ కార్యకర్తలు సైకోల్లా బిహేవ్ చేసి రాళ్లు విసిరారు, చెప్పులు విసిరారు, పెద్ద ఎత్తున గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. ముగ్గురు మహిళలకు తీవ్రంగా గాయాలయ్యాయి, నుదుటి మీద గాయమైంది, కొంతమంది మహిళలకు రక్తం గారిన పరిస్థితుంది. పోలీసులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత పోలీసులు ఆ సైకో బ్యాచ్ని చెల్లా చెదురు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మొత్తం నేపథ్యంలో కేవలం గందరగోళం సృష్టించడానికి, ఒక గలాటా చేయడం కోసమే, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు రాజేయటం కోసమే ఈ విధంగా వైసీపీ చేసిందా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏదో ఒక గందరగోళం చేయాలి, ఏదో ఒక విధ్వంసం చేయాలి, ఏదో ఒక శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేయాలి, ఈ ఆలోచనతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇలాంటి పరిణామాలు దానికి అద్దం పడుతున్నాయి, ఇవే వాటికి నిదర్శనంగా కనిపిస్తున్నాయని చెప్పి ప్రస్తుతం చర్చ అంతా జరుగుతుంది. దీని మీద చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. డీజీపీకి ఆదేశాలు ఇచ్చారు. ఎవరైతే ఉన్మాదుల్లా ప్రవర్తించారో, రాళ్ల దాడి చేశారో, చెప్పుల దాడి చేశారో, ముఖ్యంగా మహిళల్ని గాయపరిచి వాళ్ళ రక్తం కళ్ళ చూశారో వాళ్ళందరి మీద కూడా వెంటనే కేసులు బుక్ చేయండి, వెంటనే కేసులు బుక్ చేసి లోపలేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఏముంది, పూర్తిగా సీసీ ఫుటేజ్లు, అక్కడ ఉన్నటువంటి వీడియోలు ప్రతి ఒక్కటి పరిశీలించండి. ఎవరైతే సైకోల్లా బిహేవ్ చేసి దాడి చేశారో, రాళ్ళు తీసుకుని కొట్టారో వాళ్ళ మీద కేసులు బుక్ చేయండి అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా, సీరియస్గా డీజీపీకి ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొదిలిలో పర్యటించిన నేపథ్యంలో అమరావతి రైతులు, మహిళల్ని కించపరిచే విధంగా ఒక టీవీ షోలో చర్చా కార్యక్రమంలో జరిగిన ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఈ రోజు వరకు, ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేదు, ఆ వ్యాఖ్యలు ఎందుకు ఖండించలేదు, రాజధాని మీద ఎందుకు ఇంత అక్కసు వెళ్ళగక్కుతున్నారు, రాజధాని అంటే ఎందుకు మీరు ద్వేషం పెంచుకున్నారు, రాజధాని అంటే ఎందుకు ఈ విధంగా విధ్వంసపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఇంకా మీ ఛానల్లో వస్తూ ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు సార్, దయచేసి మహిళల్ని అవమానించారు కాబట్టి దీని మీద రియాక్ట్ అవ్వండి అని చెప్పి వాళ్ళు శాంతియుతంగా ప్లకార్డులు ప్రదర్శిస్తుంటే ఈ విధంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రైతుల మీద ప్రేమ ఉందా? రైతులకు న్యాయం చేయాలన్న ఉద్దేశం ఉందా? రైతులు బాగుపడాలని ఉద్దేశం ఏమాత్రమైనా ఉందా? ఎందుకంటే నిన్న అక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకులు పొగాకు వేలం కేంద్రం లోపలికి వచ్చిన తర్వాత ఏం చేశారు? అక్కడ అధికారులతో మాట్లాడేసి వెళ్ళిపోయారు. కనీసం ఒక్క పొగాకు రైతు అభిప్రాయానైనా జగన్మోహన్ రెడ్డి గారు సేకరించారు. పొగాకు సంబంధించి వేలం ఏ విధంగా జరుగుతుంది, ఏ కంపెనీలు కొంటున్నాయి, తర్వాత వాళ్ళకి గిట్టుబాటు ధర ఏమన్నా వస్తుందా లేదా, వాళ్ళ సాధక బాధకాలేంటి, వాళ్ళ కష్టాలేంటి, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పట్టించుకోలేదు? జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గోడు వినటానికి వచ్చినట్టయితే కనీసం ఒక్కరంటే ఒక్క రైతైనా ఆయనతో మాట్లాడాలి కదా, ఒక్క రైతునైనా చేరదీసి నీ సమస్య ఏంటని అడగాలి కదా. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక షో చేయటం కోసం మాత్రమే పొదిలికొచ్చారు. కేవలం తన మంది మార్బలంతో తన ఏదైతే క్యాడర్ ఉందో ఒక బలం చూపించుకోవటం కోసం అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే హెలీప్యాడ్ లైన్ దిగిన దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల పాటు పెద్ద ఎత్తున వందలాదిగా కార్యకర్తలు వెంటేసుకుని వచ్చారు. తన బలాన్ని చూపించుకోవటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలహీన పడలేదని ప్రజల్లో ఒక భావన కలిగించడం కోసం ఆ షో చేశారు తప్పించి రైతుల మీద ప్రేమ ఉంది కాదు, రైతులు ఏదైతే పొగాకు సంబంధించి సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడం కోసం కాదు, వాళ్ళ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం లేదు అనటానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటించినా ఇలాంటి విద్వేషాలే కనిపిస్తున్నాయి, ఈ రకమైనటువంటి విధ్వంసాలే కనిపిస్తున్నాయి, ఈ రకమైనటువంటి దాడులే కనిపిస్తున్నాయి. మొన్నటికి మనం చూసాం, రాప్తాడు నియోజకవర్గంలో ఒక హెలికాప్టర్ని పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. విండ్ షీల్డ్ దెబ్బతింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించ ప్రయాణించడానికి వీలు కాకుండా ఉందని చెప్పి పెద్ద ఎత్తున కార్యకర్తలను తీసుకొచ్చి హెలికాప్టర్ను ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నటువంటి లక్ష్యం వేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం తీసుకుంటే ఆ కార్యక్రమం ఉద్దేశం వేరుగా కనిపిస్తుంది, అక్కడ జరుగుతున్న పరిణామాలు వేరుగా కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా దీని మీద చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ప్రయత్నం జరుగుతోంది. శాంతి భద్రతలు లేవు అని చూపించాలి, దానివల్ల వచ్చే కంపెనీలు కూడా రాకుండా చేయాలి. ఇదే ఆలోచనతో రాజధాని మీద విద్వేష వ్యాఖ్యలు కూడా అదే కోణంలో కూటమి పార్టీల నాయకులు చూస్తున్నారు. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో పూర్తిగా సెక్స్ వర్కర్ల దందా నడుస్తుంది, అక్కడ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు, ఇది దేవతల రాజ్యం కాదు, పూర్తిగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులతో ఈ రాజధాని ప్రాంతం నిండిపోయింది, ఇదొక వేశ్యల రాజధాని. ఇలాంటి కామెంట్లు చేశారంటే, ఈ విధమైనటువంటి భావంతో వాళ్ళు కామెంట్లు చేశారంటే, రాజధాని మీద ఈ విధంగా విషం కక్కటానికి రీజన్ ఏంటి అంటే, అక్కడికి ఇప్పుడు పెద్ద ఎత్తున రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి, పెద్ద పెద్ద పనులు జరుగుతూ ఉన్నాయి. వాటిని నిలుపుదల చేయటం కోసం, అక్కడ రాజధాని ప్రాంతంలో పెద్ద కంపెనీలు రాకుండా ఉండటం కోసం ఈ రకమైనటువంటి విద్వేష వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ కూటమి పార్టీల నాయకులు మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా పొదిలి పర్యటనకు సంబంధించి తీసుకున్నారు. ఎవరైతే దాడులు చేశారో, సైకోలా బిహేవ్ చేశారో వాళ్ళందరి మీద ఆట కట్టించడానికి వెంటనే కేసులు బుక్ చేసేయండి, వెంటనే వాళ్ళందరినీ లోపల వేసేయండి, మళ్ళొకసారి ఇలా పర్యటనలో బరి తెగిస్తే కనుక చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి ఒక సంకేతం పంపించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డీజీపీకి ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం కేసులు నమోదు చేసే ప్రక్రియ జరుగుతోంది.